మేరుకుల సంఘం ఆధ్వర్యంలో మ్యారేజ్ బ్యూరో కార్యాలయం ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని బిఎస్ సన్స్ నిర్వాహకుడు భువనగిరి సురేందర్ తెలిపారు. ఈ అవకాశాన్ని మేరు కులస్తులంతా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మేరు సంఘం ఆధ్వర్యంలో ఆదివారం స్థానిక రామగిరి సెంటర్లో శంకర దాసమయ్య మ్యారేజ్ బ్యూరో కార్యాలయాన్ని బిఎస్ సన్స్ నిర్వాహకులు భువనగిరి సురేందర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో మేరుకుల బంధువులకు వివాహ సంబంధాలు కుదిరించేందుకు గాను మ్యారేజ్ బ్యూరో కార్యాలయం ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మేరు కులస్తులంతా ఐక్యతతో మెలిగి మేరు బంధువులకు వివాహ సంబంధాలు కుదిరించడం కోసం కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మునగాల శంకర్, నామ రాంప్రసాద్, గుంటి అంజయ్య, నాగేశ్వరరావు, యాదగిరి, నరసింహ, సుధాకర్, ప్రకాష్, కిరణ్, మహేష్, వెంకన్న, మౌనిక, మీనాక్షి, సంతోషి, గోపిక, సుజాతతో పాటు మేరుకుల బంధువులు పాల్గొన్నారు.
శంకర్ దాసమ్మ గారికి శంకర్ దాసమ్మ గారికి మేరు బంధువులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు ఈ భగవత్ కార్యక్రమానికి ముందుకొచ్చిన మా తోటి మేరు కులస్తులకి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం బహు చాలా చాలా మంచి కార్యక్రమాన్ని వీళ్ళు ఎంచుకున్నందుకు వీళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఉన్న కులస్తులు అందరిలో ఈరోజు ఎవరి పని మీద వాళ్ళు బిజీ ఉండేసి సంబంధాలను చూసుకోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని మన మెరుపు కులస్తులు అందరూ ఒక మంచి ఆలోచనతో ముందుకెళ్తున్నందుకు వారందరికీ నా తరఫున, మన కుల కుల అందరి తరఫున వాళ్లకు మంచి జరగాలని చెప్పేసి వారు చేసే కార్యక్రమంలో మనం భాగస్వాములమై అందరము మంచిని చూపించి ఈ యొక్క సత్సంబంధాలను ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. ఒక చిన్న విన్నపం ఏంటంటే, ఏ సంబంధం చూసినా ఏ సంబంధం చూపించినా మన కులస్తులు ఆల్రెడీ అంటే ఈ రోజుల్లో కుల భేద సంబంధాలు లేకుండా ఈరోజు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. మన కులస్తులు అనే వాళ్ళకు వరకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది. ఉన్న కొద్దిగా మందిలో అమ్మాయిలు ఎక్కువ ఉండేసి అబ్బాయిలు తక్కువ ఉండే వరకల్లా ఈరోజు కుట్టు పని చేసే వాళ్ళకు ఇవ్వడానికి చాలా వెనకపోతున్నారు. అది తప్పండి. అబ్బాయి మంచోడైతే ఈరోజు ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కన్నా ఎక్కువ మన టైలర్ పని చేసి సంపాదించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు కొంచెం మీరు ప్రోత్సహించాలని చెప్పేసి నేను మీకు విన్నపం చేస్తున్నాను. అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏది కూడా ఏది ఉన్నా కానీ కరెక్ట్గా చూసుకొని వారు కరెక్ట్గా చెప్తే సంబంధాలు చూడడానికి వీళ్ళు ముందుకు వస్తున్నారు. వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను.
మా మేరుకుల బంధువులందరం కలిసి నల్గొండలో జిల్లాలో మ్యారేజ్ బ్యూరో ఓపెన్ చేసినాము. ఇది ఎందుకంటే మా కులస్తులకి మేము అమ్మాయిని అబ్బాయిని ఏదైనా వెతకాలంటే వేరే కులస్తులపై ఆధారపడి వస్తున్నందున ఈ నిర్ణయం తీసుకొని మా కులస్తులలో ఉన్న అమ్మాయిలకు అబ్బాయిలకి మంచి సంబంధాలు చూసి వాళ్ళ భవిష్యత్తులో మంచిగా ఉండాలని, ఉన్నతమైన పదవులు, ఉన్నతమైన చదువులు, ఈ విధంగా జాబులు ఇట్లా ఉండాలని కోరుకుంటూ ఈ నిర్ణయం తీసుకున్నాము. ఈ నిర్ణయానికి ఈ కమిటీ అందరూ సహకరించినారు. పెద్దలు కూడా సహకరించినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా మన మా కులస్తులు పోయి వేరే కులస్తులను అడగడంతో మేము కొద్దిగా సన్నబడుతున్నాం అనే ఉద్దేశంతో ఒక కమిటీ నిర్ణయించుకొని ఈరోజు మ్యారేజ్ బ్యూరో నల్గొండ జిల్లాలో ఓపెన్ చేసినాము. దీనికి అందరికి సహకరించిన మేరుకులందరికీ బంధువులకి ధన్యవాదాలు తెలుస్తున్నాము. జై మేరు.
శ్రీ జటగిరి దాసమయ్య ఆశీస్సులతో శంకర దాసమయ్య మ్యారేజ్ బ్యూరోని నేడు ప్రారంభించడం జరిగింది. దీంట్లో కమిటీ సభ్యులు పది మ పదకొండు మంది తోటి కలిసి దీన్ని మ్యా ప్రారంభించడం జరిగింది. ఇటు మ్యారేజ్ బ్యూరోకి అందరి ఆశీస్సులతోటి ఇటు ప్రారంభోత్సవానికి వచ్చిన కుల పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. ఇటు మ్యారేజ్ బ్యూరోని అందరు సహకార సహాయ సహకారాలతోటి ముందు ముందు పెద్ద ఎత్తున జరిగేటట్టు కులస్తుల యొక్క పిల్లల యొక్క పెళ్ళిళ్ళకు అందరూ సహకరించి వాళ్ళ యొక్క మంచి చెడులుగా పరిగణలోకి తీసుకొని వాళ్ళకు సంబంధాలు కుదిరించి వాళ్ళ యొక్క కొత్త జీవితాలకు ఆస్కారం చేయించడానికి మన యొక్క సహకార సహాయ సహకారాలను అందరూ అందజేయగలరని కోరుతున్నాం.